ఆంధ్రప్రదేశ్ను ఇటీవల వరదలు ముంచెత్తాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారుల దగ్గర నుంచి పరిస్థితి సమీక్షించారు. ఇటీవల వరద బాధితులకు సాయం అకౌంట్లో జమ చేశారు. అయితే సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీకి చెందిన కొందరు ప్రభుత్వం అందించిన వరద సాయంపై విమర్శలు చేశారు. 23 కోట్ల రూపాయలకి అగ్గిపెట్టెల గుడ్డి విజనరీ అనడంలో తప్పు లేదేమో. కొవ్వొత్తులు అగ్గిపెట్టెలకు 23 కోట్ల, ప్రభుత్వ లెక్కల ప్రకారం 6 లక్షల మంది బాధితులు, ఒక్కొక్క ఇంటికి 4 మనుషులు అనుకున్నా 1,50,000 ఇల్లు లేదా మ్యాక్సిమం 2 లక్షల ఇల్లు, ఒక్కొక్క ఇంటికి 5 క్యాండిల్స్, ఒక్కొక్కటి 25 రూపాయలు, ఒక్కొక్క ఇంటికి 2 హోమ్ లైట్స్ లాంటి 10 రూపాయలు అయినా 2 కోట్ల రూపాయలు మించి అవ్వదు. సంక్షోభంలో ఏ అవకాశం వచ్చినా దోపిడీ చేసుకోవడానికి ఆగే ప్రసక్తి లేదు అంటూ ఘాటుగా ట్వీట్లు చేశారు. ఈ ట్వీట్లపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. కల్తీ జగన్, ఎందుకు ఈ ఫేక్ ప్రచారాలు? వరద సాయం ఎంత ఇచ్చాం, సహాయక చర్యలకు ఆహారానికి ఎంత ఖర్చయింది, అన్ని లెక్కలు ఓపెన్గానే ఉన్నాయి. అయినా నీ దొంగ బుద్ధి వదలవు. అగ్గిపెట్టెలకు 23 కోట్లంటూ నీ నీలి కూలీలతో తప్పుడు ప్రచారం చేయిస్తున్నావు అంటూ మండిపడ్డాడు. మరోవైపు కేబినెట్లో సబ్ కమిటీ సచివాలయంలో సమావేశమైంది. రాష్ట్రంలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణకు మంత్రుల ఉపసంఘం రెండో సమావేశం నిర్వహించారు. హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, డీజీపీ ద్వారకా తిరుమలరావు, ఇతర పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గంజాయి, డ్రగ్స్ నియంత్రణకు ఏర్పాటు చేయనున్న AP anti narcotics task force విధి విధానాలపై చర్చించారు. ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో గంజాయి, డ్రగ్స్ నియంత్రణకు చేపట్టిన చర్యలను ఈ సందర్భంగా పోలీసు ఉన్నతాధికారులు వివరించారు. అమరావతిలో నార్కోటిక్ పోలీస్ సెక్షన్ ఏర్పాటుతో పాటు 26 జిల్లాల్లో నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ నెలకొల్పమన్నట్లు తెలిపారు. ఫిర్యాదుల కోసం 1908 టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేయనున్నారు.